Hello everyone, welcome to MasterTV. ఈ రోజు మనం తాపేశ్వరంలో ఉన్నాం. కాకినాడలో కాజా ఎంత ఫేమస్, తాపేశ్వరంలో కూడా కాజా అంతే ఫేమస్. తాపేశ్వరం అంటే కాజా, కాజా అంటే తాపేశ్వరం. సో ఈ రోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. మండపేట నుంచి ఇది ఐదు కిలోమీటర్లు, అలానే ద్వారపూడి నుంచి ఐదు కిలోమీటర్లు, మన రాజమండ్రి నుంచి అయితే ముప్పై కిలోమీటర్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ రోజు మనం తాపేశ్వరంలో ఉన్నాం కాబట్టి ఈ తాపేశ్వరంలో ఎందుకు కాజాలు ఇంత ఫేమస్ తెలుసుకుందాం రండి.
ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది ఒక స్వీట్ గురించి మాత్రమే కాదు. ఒక గ్రామం పేరు దేశం మొత్తం మారుమ్రోగేలా ఒక అసాధారణ ప్రయాణం గురించి. అదే తూర్పుగోదావరి జిల్లా మండపేట మండలంలోని చిన్న గ్రామం తాపేశ్వరం. మరియు అక్కడ పుట్టిన ప్రపంచ ప్రఖ్యాత మిఠాయి తాపేశ్వరం కాజా. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరం. అప్పటి వరకు కాజా అనేది ఒక సాధారణ స్వీట్ మాత్రమే. కానీ పోలిశెట్టి సత్యరాజు గారు అనే వ్యక్తి చేతిలో ఆ కాజా ఒక ప్రత్యేక గుర్తింపును సంపాదించుకుంది. ఆయనే తాపేశ్వరం కాజా ఆవిష్కర్త. సాధారణ పదార్థాలతో కానీ అత్యంత శ్రద్ధతో, చేతి పని నైపుణ్యంతో ఈ కాజాను ప్రత్యేకంగా తయారు చేశారు. అప్పటి నుంచి తాపేశ్వరం పేరు కాజాతో విడదీయలేని సంబంధం ఏర్పడింది. పోలిశెట్టి సత్యరాజు గారు స్థాపించిన సంస్థే సురుచి శ్రీ భక్తాంజనేయ స్వీట్స్. చిన్న స్థాయిలో ప్రారంభమైన ఈ సంస్థ నమ్మకం, నాణ్యత, రుచి ఈ మూడు విలువలతో ముందుకు సాగింది. రోజులు గడిచాయి, తరాలు మారాయి, కానీ తాపేశ్వరం కాజా రుచి మాత్రం మారలేదు. అదే ఒరిజినల్ పద్ధతి, అదే సాంప్రదాయ తయారీ, అదే స్వచ్ఛత. ఈ సంస్థలో సుమారు ఆరు వందల యాభై మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఇది కేవలం వ్యాపారం కాదు, ఇది ఆరు వందల యాభై కుటుంబాల జీవనాధారం. సురుచి సంస్థ తమ సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటింది. ముప్పై టన్నుల భారీ లడ్డూతో గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సాధించింది. ఇది కేవలం రికార్డ్ మాత్రమే కాదు, ఇది ఆ సంస్థలోని క్రమశిక్షణ, ప్లానింగ్ మరియు నైపుణ్యానికి నిదర్శనం. అలానే ఈరోజు తాపేశ్వరం కాజా అంటే పెళ్లిల్లో బహుమతి, పండుగల్లో ప్రత్యేకం, ప్రయాణంలో తప్పనిసరి, ఆంధ్రుల గర్వచిహ్నం.
ఇది కేవలం స్వీట్ మాత్రమే కాదు, ఇది ఒక సంప్రదాయం, ఇది ఒక గుర్తింపు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో మొదలైన ఒక చిన్న ప్రయాణం ఈ రోజు దేశం మొత్తం గుర్తించే స్థాయికి చేరుకుంది. పోలిశెట్టి సత్యరాజు గారి కళ, సురుచి సంస్థ కృషి, తాపేశ్వరం ప్రజల ఆశీర్వాదం, ఈ మూడిటి కలయికే తాపేశ్వరం కాజా. రుచిలో సంప్రదాయం, వ్యాపారంలో నిజాయితీ, సమాజంలో బాధ్యత, ఇవే తాపేశ్వరం కాజాను శాశ్వతంగా నిలిపే మూల స్తంభాలు.